హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్. మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను చిట్టి ముత్యాల రైస్ తోటి మటన్ వేసి మటన్ బిర్యానీని అయితే చేశాను. చిట్టి ముత్యాల రైస్ తోటి mutton biryani చేశానండి. ఈ biryani ఎలా ఉంది ఏంటి అనేది ఇప్పుడు టేస్ట్ చేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి, మన biryani ఏదైతే ఉందో రెడీ అయింది. ఇక్కడ నేను biryani టేస్ట్ చేస్తున్నాను. చాలా వేడిగా ఉంది, పొగలు పొగలు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు చాలా సూపర్గా వచ్చిందండి biryani. అలాగే రైస్ కూడా మస్తుగా వచ్చింది, కరెక్ట్గా వచ్చింది రైస్. అలాగే మటన్ కూడా బాగా ఉడికింది, సూపర్గా ఉడికింది, చాలా చాలా బాగుందండి. ఇలాంటి biryani మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా చిట్టి ముత్యాలతో కనుక mutton biryani చేసుకుంటే చాలా బాగుంటుంది. సూపర్గా ఉందండి. అలాగే ఈ వీడియో చాలా సూపర్గా వచ్చింది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను చిట్టి ముత్యాలు అనే రైస్ ఉంటాయి కదండి, ఆ రైస్ తోటి మటన్ వేసి biryani చేస్తున్నాను అన్నమాట. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిట్టి ముత్యాలతోటి mutton biryani అన్నమాట. చిట్టి ముత్యాలు ఇలా ఉంటాయి, చిన్నగా ఉంటుంది అన్నమాట రైస్, ఇలాగ చిన్నగా. ఈ రైస్ తోటి మనము మటన్ బిర్యానీని అయితే చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి చిట్టి ముత్యాలతోటి రైస్ బిర్యానీలోకి. అలాగే ఈ చిట్టి ముత్యాల్లో మన బాస్మతి రైస్ ఫ్లేవర్ అయితే ఉంటుందన్నమాట. ఒక సువాసన, బాస్మతి రైస్ సువాసన ఏదైతే ఉంటుందో ఆ సువాసన ఉంటుంది. ఒక కిలో రైస్ తీసుకున్నానండి నేను. అలాగే మటన్ వచ్చేసి అది కూడా ఒక కిలోనే తీసుకున్నాను. ఇవ్వండి మటన్ ఇది. అయితే ఈ రైసు ఒక టూ are three times కడిగేసి వాటర్లో నానబెట్టేసి పక్కన పెట్టేద్దాము. ఆ తర్వాత ఏమో మటన్ ఏం చేయాలనేది చూపిస్తాను.
ఓకే అండి, మటన్ వచ్చేసి నేను ఒక కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ దీన్ని ఏం చేద్దామంటే మనము ఉడకబెట్టుకుందాము మస్తుగా ఒక త్రీ ఫోర్ విజిల్స్ పెట్టేసి. ఉడకబెట్టడానికి నేను ఏం చేస్తానంటే దీంట్లోనే మసాలాలన్నీ వేసేస్తున్నాను. ఇక్కడ ఇదిగో చూడండి, ఉప్పు వేసాను ఇక్కడ రుచికి సరిపడగా. ఆ తర్వాత కొన్ని యాలక్కలు, ఇవేమో లవంగాలు, ఇది దాల్చిన చెక్క, ఇది వచ్చేసి జావిత్రి, ఇదేమో జాజికాయ. ఈ ఐటమ్స్ కూడా యాజ్ it ఈజ్గా వేసేస్తున్నాను. ఆ తర్వాత దీంట్లో ఇదిగోండి పసుపు వేస్తున్నాను చూడండి ఇక్కడ. ఆ తర్వాత రెడ్ చిల్లీ పౌడర్, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కేజీకి సరిపడగా దీంట్లో సగం వేసుకున్నాను. మిగతాది నేను మన ఏదైతే ఉల్లిపాయలు ఫ్రై చేస్తామో అప్పుడు వేస్తాను. అలాగే ఇదిగోండి ఇక్కడ పెప్పర్ అండి, ఇది బ్లాక్ పెప్పర్ అవి వేసుకున్నాను. ఆ తర్వాత పెరుగు వేసుకుంటున్నాను చూడండి ఇక్కడ. ఇప్పుడు దీన్ని మనం ఏం చేద్దామంటే ఇలా కలిపేసుకొని దీంట్లో వాటర్ వేసి కుక్కర్ పెట్టేద్దామండి, లిడ్ పెట్టేద్దాము. పెట్టేస్తే ఇది మస్తుగా ఉడికిపోతుంది. అప్పుడు biryani లో ఈ మటన్ ఏ విధంగా వేసి చేయాలి అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇది ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత దీన్ని ఆఫ్ చేసేసిన తర్వాత నేను biryani ప్రాసెస్ ఏదైతే ఉందో అది స్టార్ట్ చేస్తాను. ఇది ఉడికిన తర్వాత నేను కలుస్తాను. ఇప్పుడు కుక్కర్లో ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేసినాయి. ఇప్పుడు నేను ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసి పెట్టాను. మన ఏదైతే మటన్ ఉందో ఆ మటన్ వచ్చేసి మస్తుగా టెండర్ అయిపోయింది చూడండి ఇక్కడ. ఈ విధంగా ఇదిగో సూపర్గా అయిపోయింది. ఇప్పుడు మనము biryani ప్రాసెస్ ఏదైతే ఉందో స్టార్ట్ చేద్దాము. ఇక్కడ నేను ఈ పొయ్యి మళ్ళీ వెలిగిస్తున్నాను చూడండి. ఆల్రెడీ మటన్ మంది ఉడికిపోయింది కదా. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ఇందులో నేను ఆయిల్ వేస్తున్నాను చూడండి. మనం చేస్తున్నది ఒక కిలో అయితే ఒక కిలోకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ని అయితే నేను ఇక్కడ ఈ biryani కి వాడుతున్నాను. నేను దీంతో మూడు గరిటెలు అయితే నాకు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయిపోతుందండి. దాన్ని బట్టి మీరు కూడా ప్లాన్ చేసుకోండి. ఓకే అండి, ఆయిల్ వేడెక్కింది. ఇందులో నేను ఉల్లిపాయలు వేస్తున్నాను చూడండి. ఇక్కడ ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉల్లిపాయలు అయితే నేను ఇక్కడ ఈ biryani కి తీసుకున్నాను. కొన్ని ఉల్లిపాయలు త్వరగా అవ్వడానికి ఇక్కడ నేను ఉప్పు యాడ్ చేస్తున్నాను ఉల్లిపాయల్లో. దీన్ని బట్టి మనం ఉప్పు తర్వాత చూసి వేసుకుందాము. ఓకే అండి, ఉల్లిపాయలు ఏదైతే ఉన్నాయో చూసారా, కలర్ మస్తుగా వచ్చింది, గోల్డెన్ కలరు. దగ్గరుండి బాగా వేపాను అన్నమాట. ఇప్పుడు ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ మనం ఇందాక ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాము, ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ అండి. అలాగే ఇందులో నేను ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను చూడండి. అలాగే ఇందులో నేను కాస్త ధనియా పౌడర్ వేస్తున్నాను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ అన్నట్టు. అలాగే ఉండి గరం మసాలా, ఆల్రెడీ మనం ఇందాక మసాలాలు వేసుకున్నాం కదా, కొద్దిగా వేసాను. ఆల్రెడీ పెరుగు మనం ఇందాక రై ఇది చిక్కి మటన్ ఏదైతే ఉడకబెట్టడానికి పెట్టామో అందులో వేసేసుకున్నాం పెరుగు. ఇదిగోండి మనం ఉడికిన మటన్ ఇక్కడ వేస్తున్నాం చూడండి.
అంటే మటన్ ఇక్కడ మళ్ళీ కాస్త వేపుతున్నాను అన్నమాట. అలాగే ఇదిగోండి మన రైస్, సోక్ అయిన రైస్ అనమాట. ఇవి ఒక one hour one and half hour one or one and half hour పెట్టేసాను నేను సోకింగ్కి. మూడు సార్లు బాగా కడిగేసిన తర్వాత సోక్ పెట్టేశాను. ఈ రైస్ వేసేస్తున్నాను ఇక్కడ. అంటే రైస్ మసాలాతోటి మస్తుగా కలిసిపోయింది ఇక్కడ. ఇప్పుడు ఈ మూమెంట్లో నేను ఏం చేస్తున్నానంటే, మనం ఆల్రెడీ మటన్ నుంచి ఏదైతే షేర్వా వచ్చిందో స్టాక్, దాంట్లో వాటర్ కలిపేసి కొలత ప్రకారం నీళ్ళు వేసేస్తున్నాను ఇక్కడ నేను. చూడండి, ఈ గ్లాస్ తోటి నేను మూడు గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాను అనమాట. దీనికి నేను ఏం చేస్తున్నానంటే ఒకటికి ఒకటిన్నర చెప్పున నాలుగున్నర గ్లాసుల నీళ్లు షేర్వాతో పాటు కలిపి పెట్టుకున్నాను ఇక్కడ. అది ఇక్కడ వేసేస్తున్నాను చూడండి. చూడండి, అయితే మనకి ఇప్పుడు ఇది ఏమంటారు, బహుశా ఈ గిన్నె ఏదైతే ఉందో మనం biryani చేస్తున్నది సరిపోకపోవచ్చు. నేను గిన్నెని అయితే మార్చేస్తున్నాను ఇక్కడ. చూడండి, గిన్నె మార్చేసాను నేను, ఎందుకంటే నాకు డౌట్ వచ్చింది మనకి దాంట్లో సరిపోయినట్టు కనిపించినా కానీ దమ్ము పూర్తి అయ్యేటప్పటికి రైస్ పైకి వస్తాయి కాబట్టి అది సరిపోదు. ఈ మూమెంట్లో ఇక్కడ నేను కొత్తిమీర వేసుకుంటున్నాను చూడండి. అలాగే పుదీనా కూడా ఇక్కడ వేసుకుంటున్నాను నేను. కొత్తిమీర పుదీనా ఈ టైంలో వేసాను చూడండి. మనం ముందే వేస్తే అవి బాగా ఉడికిపోయి ఫ్లేవర్ దాన్ని సజీవంగా ఉండదన్నమాట. అందు గురించి ఈ మూమెంట్లో వేయడం జరిగింది. ఇక్కడితోటి మన బిర్యానీకి వేయాల్సిన ప్రాసెస్ పూర్తయిపోయిందండి. అయితే ఒక్కసారి నేను ఇక్కడ ఉప్పు చూసేసుకొని మూత పెట్టేస్తాను దీనికి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో మన biryani రెడీ అయిపోతుందండి. ఉప్పు ఆల్రెడీ మనం మటన్లో కూడా వేసాము, తర్వాత ఉల్లిపాయలు వేపేటప్పుడు కూడా వేసాం కాబట్టి ఉప్పు సరిపోయింది. వండి ఇక్కడ దీనికి మూత పెట్టేస్తున్నాను నేను. ఓకే అండి, మన రైస్ వచ్చేసి దగ్గరకు వచ్చింది. ఈ టైంలో ఏం చేద్దామంటే కాస్త ఇంకా అవనిచ్చి దమ్ము పెట్టేద్దాం ఒక్క ఐదు నిమిషాలు. ఓకే అండి, ఒక ఐదు నిమిషాలు అయింది. ఇప్పుడు నేను చూస్తున్నాను చూడండి. ఓకే, దమ్ముకు వచ్చేసింది మన biryani. ఇదిగోండి, ఈ టైంలో పెనం పెట్టేసాను నేను ఇక్కడ. పెట్టేసి ఫ్లేమ్ వచ్చేసి మీడియం కన్నా లోలో పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు వదిలేస్తాను. వదిలేస్తే మన biryani రెడీ అయిపోతుంది. ఓకే అండి, ఇరవై నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మన biryani ఏదైతే ఉందో దీన్ని నేను చేస్తున్నాను, తీసేసాను చూడండి. వావ్, సూపర్గా వచ్చింది. ఈ విధంగా మీరు కూడా చిట్టి ముత్యాలతోటి biryani ట్రై చేయండి. చాలా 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 సూపర్ టేస్టీ biryani అయితే వస్తుంది మీకు. ఇలాంటి బిర్యానీలు అలాగే ఇలాంటి కొత్త కొత్త వంటలు చూడడానికి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు షేర్ చేయండి. చేయడం వల్ల నా ఛానల్ కాస్త ముందుకు వెళ్తుంది. వెళ్ళి నన్ను యూట్యూబ్లో ముందుకు తీసుకెళ్లే బాధ్యత మీరు తీసుకోండి. చూడండి, మస్తుగా టెండర్ అయిపోయింది మన మటన్ వచ్చేసి. ఇదిగో చాలా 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 సూపర్గా వచ్చింది చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Naa Cheti Vanta ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నా వంటలు ఏదైతే ఉన్నాయో కొత్త కొత్త వంటలు గంట బటన్ నొక్కుకుంటే కనుక నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా ముందే చేరుతూ ఉంటాయి కనుక ఆ విధంగా గంట బటన్ నొక్కుకునే ఏదైతే అవకాశం ఉందో దాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటారనేసి నేను కోరుకుంటున్నాను. అలాగే తప్పకుండా నేను ఇంకొక కొత్త వీడియోలో కలుస్తాను. Thank you very much.